Welcome to Satya kitchen. ఈరోజు నేను గోంగూర ఎగ్గు కర్రీ తయారు చేయబోతున్నాను. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఈజీగా చేసుకోవచ్చండి ఈ కర్రీని. అంతేకాకుండా చాలా డిఫరెంట్ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. ఈ గోంగూర ఎగ్గు కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక 3 కట్టలు గోంగూర తీసుకున్నానండి. శుభ్రం చేసి పెట్టుకోవాలి ఈ విధంగా అంతా కూడా. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఈ గోంగూరను వేసుకోవాలి. శుభ్రం చేసుకున్నటువంటి ఈ గోంగూరని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవి వేసి బాగా వేయించుకోవాలండి తాలింపుని. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనము వేయించుకోవాలండి. చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుందాము. బాగా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనము ఈ గోంగూర మిశ్రమాన్ని తాలింపులో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర తాలింపులో బాగా మగ్గించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా పసుపు, కారం మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అంతా కూడా గోంగూరకు బాగా పట్టాలి. బాగా మగ్గాలి గోంగూర కూడా. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాం, గోంగూర దగ్గర పడింది. ఇప్పుడు నేను ఒక 4 గుడ్లను తీసుకున్నానండి, ఎగ్స్ని. వీటిని పగలగొట్టి కర్రీలో వేసుకోవాలి. ఈ గుడ్లు పగలగొట్టి వేసిన తర్వాత కదపకూడదు, అలాగే మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దాం. చూడండి, ఎగ్స్ ఒకవైపు బాగా మగ్గిపోయినాయి. వీటిని స్లోగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాలాలి ఎగ్స్. చూడండి, ఈ విధంగా అన్నీ వన్ బై వన్ ఈ విధంగా తిప్పి మగ్గించుకోవాలి ఎగ్స్ని. నీచు వాసన ఏమి ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దాం, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. రెండో వైపుకు మళ్ళీ ఒకసారి తిప్పి కాల్చుకుందాము ఎగ్స్ని. ఎగ్స్ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము ఈ ఎగ్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. మరీ చిన్న పీసెస్ వద్దండి, ఒక మీడియం సైజు ఉండేటట్లు ఈ ఎగ్స్ని పీసెస్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కర్రీలో మనకి ముక్కలు ముక్కలుగా బాగా కనపడతాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి, రుచికి తగ్గట్టుగా చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోండి. అదేవిధంగా కొత్తిమీర వేసి మరోసారి కలుపుకుందాము. మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గిద్దాము. చూద్దాము, గోంగూర ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.